హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎంతో స్పెషల్గా చాలా చాలా రుచిగా ఉండే చికెన్ పలావ్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నేను చెప్పినట్లు చేసిండ్రు అనుకోండి, కొన్ని కోట్ల మందికి అయితే చికెన్ పలావ్ అనేది నచ్చుతుంది. అంత టేస్టీగా అయితే వచ్చిందండి. నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసిండ్రు అనుకోండి, టేస్ట్ అయితే ఇంకా ఫైవ్ స్టార్ లెవెల్లో అయితే ఉంటుందండి. అంత బాగుంటుంది నిజంగా. నేను ఏదో వీడియో కోసం చెప్తున్నా అని అనుకోవచ్చు మీరైతే, నేను చెప్పడం కాదు, ఒక్కసారి నేను చే నేను చెప్పినట్లు మీరు ట్రై చేసిండ్రు అనుకోండి, మీకే అర్థమైపోతుంది. అంత బాగుంటుంది నిజంగా, చాలా చాలా బాగుంటుందండి. అసలు నిజంగా బిర్యానీ కూడా పనికి రాదు, అంత టేస్ట్ అయితే వచ్చింది. నిజం చాలా చాలా బాగుంది. మా పిల్లలైతే ఇంకా అసలు ఇంకా స్పైసీగానే చేసిన, కారం కారం అనుకుంటూ అయితే మస్తు అయితే తిన్నారు. కడుపు నిండా తృప్తిగా అయితే తిన్నారండి. అంత బాగుంది. నేనైతే ఇంకా ఎప్పుడెప్పుడు తినాలా అని <laughs> ఎదురు చూస్తున్నా. మీ ముందరైతే ఒక రెండు మూడు బుక్కలు అయితే తింటున్నా. చాలా అంటే చాలా బాగుంది. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళైతే తీసుకున్నా. తర్వాత ఇక్కడ రెండు స్పూన్ల ఉప్పు అయితే తీసుకుంటున్నా. గిన్నెలో నీళ్ళలో ఉప్పు వేసుకొని చికెన్ కడుక్కుంటే చికెన్ అనేది నీసు వాసన రాకుండా అయితే ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా ఇట్లనే వేస్తాండి. చికెన్ కడుక్కోవడానికి వాటర్లో ఉప్పు వేసి ఇంకా చికెన్ అనేది కడుక్కుంటా. ఇంకా ఈ విధంగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ కంటే అంటే హాఫ్ కేజీ కంటే ఎక్కువ ముప్పావు కేజీ ఉంటుంది కదా, మూడు పావు కిలోలు గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చిన్నాడు మా ఆయన. ఇంక ఇప్పుడైతే మంచిగా నీట్గా అయితే కడుక్కుంటున్నా. కడుక్కున్న చికెన్ అంతా ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ వాటర్ అయితే కిందికి అయితే పాడేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే మనము కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అందుకోసమని అప్పటికప్పుడు దంచి అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇక్కడైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. నే మేమైతే స్పైసీగా తినాలి అని అనుకుంటున్నాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ సగం టీ స్పూను పసుపు అయితే వేసుకుంటున్నా. తర్వాత యాక్చువల్గా ఒక సగం స్పూను గరం మసాలా అయితే వాడు వాడుతుంది అంటే పడుతుంది ఇందులో. తర్వాత కొద్ది పా హాఫ్ స్పూన్లో పావు స్పూన్ మాత్రమే ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకుంటున్నా. తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే వేసుకుంటున్నా.
మీ దగ్గర ఉన్నట్లయితే ఒక కప్పు పెరుగు వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఈ విధంగా మసాలా అనేది చికెన్ ముక్కలకి మంచిగా పట్టేటట్లయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ చికెన్ పలావ్ అనేది స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మా పిల్లలైతే కారం కారం అనుకుంటే అయితే మస్తు అయితే తిన్నారండి. నిజంగా చాలా చాలా బాగుంది, తృప్తిగా అయితే తిన్నారు. నాకైతే చాలా చాలా మంచిగా అయితే అనిపించింది. తర్వాత కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. తర్వాత ఇక్కడ నేను బియ్యం అయితే కడుక్కుంటున్నా, నానబెట్టుకుంటున్నా. సోనమసూరి బియ్యం అయితే తీసుకున్నా అండి. ఏమంటారు, బిర్యానీ రైస్ అయితే ఏం తీసుకోలేదు నేను. ఒక గ్లాసు సగము సోనమసూరి బియ్యం అయితే తీసుకొని ఇంకా ఒకసారి శుభ్రంగా అయితే కడుక్కుంటున్నా. తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. బియ్యం నానితే బాగుంటుందండి, రైస్ కూడా చాలా పొడి పొడిగా అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నా. పది పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే బియ్యము చికెన్ మనం కలిపి పెట్టుకున్న చికెన్ కొంచెం మంచిగా కుదురుకోవాలి కదా, అందుకోసమని పది పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం దేనిలో అయితే రైస్ అయితే వండుతామో చికెన్ పలావు ఆ గిన్నె అయితే పెట్టుకోవాలి. తర్వాత గిన్నె వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనము గరం మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజు పెద్ద ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. మళ్ళీ చెప్తున్నా, హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే కలిపి అయితే పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ అనేది తొందరగా మగ్గాలి అనుకుంటే ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవడం వల్ల ఉల్లిగడ్డ అనేది తొందరగా మగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమని ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ అయితే మంచిగా అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే మళ్ళీ కొంచెము అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అది ఫ్రెష్ మాత్రమే వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. అందుకోసమనే ఫ్రెష్ది దంచి పెట్టుకొని అప్పుడైతే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత మనము ముందే చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కరెక్ట్గా నాకు ఇరవై నిమిషాలు అయితే కలిపి పక్కనైతే పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇరవై నిమిషాలకు ఇప్పుడైతే నేను కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నా.
వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు అయితే వాటర్లో చికెన్ సారీ చికెన్లో వాటర్ అంటగా వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వాటర్ రిలీజ్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. నేనైతే పక్కా పదిహేను పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకున్నా. తర్వాత రెండు టీ స్పూన్ల గరం అది ఏమంటారు ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్లో కలిపి పెట్టుకునేటప్పుడు గరం మసాలా కొద్దిగా వేసుకున్నా కదా, యాక్చువల్గా హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి కదా, పావు స్పూను అప్పుడు వేసుకున్న కలుపుకునేటప్పుడు ఇప్పుడు పావు స్పూన్ అయితే వేసుకుంటున్నా. తర్వాత గరం మసాలాలో ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత రెండు టమాటాలు తీసుకోవాలి. తీసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి అయితే చూసిన మంచిగా టమాటా కూడా అయితే మంచిగా అయితే మగ్గిపోయిందండి. తర్వాత మనము ముందు నానబెట్టుకున్నాం కదా బియ్యం అనేది, ఇప్పుడు బియ్యం అయితే వాటర్ వంపేసుకొని బియ్యం వేసుకోవాలి. ఇంక ఈ విధంగా బియ్యంలో చుక్క వాటర్ పడకుండా బియ్యం అయితే వేసుకోవాలి. తర్వాత మెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ నానిన బియ్యం కాబట్టి కొంచెం స్లోగానే కలుపుకోవాలి. నేను వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో పెట్టినా కాబట్టి మీకు ఫాస్ట్గా కలిపినట్లయితే కనిపిస్తుంది. స్లోగా కలుపుకుంటేనే బియ్యం అనేది విరిగిపోకుండా అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ నానిన బియ్యం కాబట్టి ఫాస్ట్గా కలిపితే బియ్యం అనేది ఒకటి ఒక్క బియ్యం గింజ రెండు మూడు ముక్కలు అవుతుంది. అందుకోసమని స్లోగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాసు సగము బియ్యం తీసుకున్నా కదా, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ యాక్చువల్గా రెండు గ్లాసుల సగం నీళ్ళు అయితే పోసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే పెట్టుకోవాలి. నేను ఒక గ్లాసు సగం బియ్యానికి రెండు గ్లాసుల సగము వాటర్ అయితే పోసుకున్నా. తర్వాత ఇప్పుడు మళ్ళీ టేస్ట్కు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని ఇంకా కలుపు మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు సరిపోయిందో లేదో. ఒకవేళ టేస్ట్ చూసుకొని తగ్గినట్లయితే, టేస్ట్ ఉప్పు తక్కువైనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ చికెన్ పులావ్ అనేది మరింత రుచిగా రావాలనుకుంటే ఫ్రెష్గా కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వలన చికెన్ పులావ్ అనేది చాలా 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 టేస్ట్గా అయితే ఉంటుందండి, అంత బాగుంటుంది.
ఇక్కడైతే నేను ఒక పది నిమిషాలు అయితే రైస్ అనేది ఉడికించుకున్న, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న, మూత పెట్టుకొని. ఇక్కడ ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఉంది, లైట్గా వాటర్ అయితే ఉంది. ఇంక ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మొత్తం పలావ్ అంతా ఉడికిన తర్వాత కిందికి అయితే దింపుకున్నా అండి. ఇంకా చూసిండ్రా, నేను సిమ్లో పెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాలు కిందికైతే దించుకున్నా. చూడండి, చాలా చాలా పొడి పొడిగా అయితే ఉంటుందండి చికెన్ పలావ్ అనేది. నిజంగా స్మెల్ అయితే అద్రిపోయింది, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. బిర్యానీ కన్నా ఈ చికెన్ పలావే చాలా బాగుంది నిజంగా. బిర్యానీ చేసుకోవాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, అదే చికెన్ పలావ్ చేసుకోవాలంటే అసలు ఖర్చే ఉండదండి, అంత టేస్ట్ అయితే ఉండదు. నిజంగా చాలా బాగుంది. ఈ సండేకి మీరు కూడా ఈ చికెన్ పలావ్ అయితే చేసుకొని తినండి. సోనమసూరి బియ్యంతో అయితే చికెన్ పలావ్ చాలా చాలా పొడి పొడిగా అయితే ఉంది కదా. నిజంగా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుందండి. నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. నేనైతే మీ ముందల్లే కొద్దిగా పెట్టుకొని ఇంకా ఒక రెండు మూడు బుక్కలు అయితే తింటున్నా. మా పిల్లలు కూడా అయితే స్పైసీగా ఉన్నా కానీ అసలు కారం కారం అనుకుంటే కడుపు నిండా తృప్తిగా అయితే తిన్నారండి. అంత బాగుంటుందని నేను చెప్పడం కాదు, ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. నిజంగా కొన్ని కోట్ల మందికి అయితే చికెన్ పలావ్ అయితే నచ్చుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.